ఊర్లో ఎవరైనా చెక్ ఇస్తారు, చెక్ బౌన్స్ అయితే ఏమైతుంది? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. కాంగ్రెస్ వాళ్ళ బాండ్ పేపర్ బౌన్స్ కాలే. వంద రోజుల్లో అన్ని చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చి ఓట్లేసి గద్దెనెక్కి వంద రోజులు దాటినా ఇవాళ ఒక్కటి కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీకి శిక్ష పడాలనా వద్దా? మీరే చెప్పండి, శిక్ష పడాలనా వద్దా? ఈ మధ్య టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు, దేవుని మీద ఓట్లు, నయా నాటకం. అప్పుడేమో ప్రామిసరీ నోటు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు, దేవుడి మీద ఒట్లు పెడుతున్నారు కొడుకులు. అంటే గాడ్ ప్రామిస్లు పెట్టి మోసం చేస్తున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇలా అబద్ధాలు చెప్పి రైతులను, మహిళల్ని అందరినీ మోసం చేసింది. ఈ మధ్య ఇంకో మాట అన్నారు, మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు. వచ్చిందా? ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమేందో కానీ వీళ్ళు గద్దెనెక్కినాక యాభై వేలకు తులం ఉన్న బంగారం డెబ్బై ఐదు వేలు అయింది. అయిందా లేదా? కందిపప్పు నూట డెబ్బై రూపాయలు అయింది, సిమెంట్ బస్తా అరవై రూపాయలు పెరిగింది, కంకర పెరిగింది, ఇసుక దొరకలేదు, నిత్యావసర వస్తువుల ధరలైతే పెరిగినాయి. పేదలకు సాయం చేయలే. బాధ కలిగేది ఏంటంటే కేసీఆర్ ఉండంగా ఇచ్చినవి కూడా ఒక్కటొక్కటి పోతున్నాయి. ఏదైనా నువ్వు మంచిగా చేస్తావు, మార్పు అంటే కొత్త ఇస్తామని జనం ఆశపడ్డారు. కొత్త దేవుడెరువు. దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మంచినీళ్లు మున్పటి లెక్క వస్తలేవు, కళ్యాణ లక్ష్మి చెక్కులు బంద్ అయిపోయినాయి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, అవ్వా తాతలకు జనవరి నెల పింఛన్ ఎగ్గొట్టిండు. మరి ఇదేనా మార్పు? మార్పు అంటే ఏంటిది? ఏమొచ్చింది ప్రజలకని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రాజెక్టులు కట్టింది మనం, ఇవాళ పనులు చేసింది మనం. గౌరవెల్లి ప్రాజెక్టును ఇదే కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడ్డా అడ్డంకులు తొలగించి ఎనిమిది టీఎంసీలతో రిజర్వాయర్ను పూర్తి చేశాం. పంప్ హౌస్ పూర్తయింది, నీళ్లు పోయించినాం గౌరవెల్లిలా. తొంభై ఎనిమిది శాతం పని అయిపోయింది. ఇక రెండు పైసలు అది అంతే. ఆల్రెడీ పంప్ హౌస్ అయింది, ప్రాజెక్ట్ అయింది, నీళ్లు పోసినాం. ఇంత కాలువ తవ్వితే పొలాలకు నీళ్లు వచ్చేదే ఉన్నది. ఇంకా రెండు పైసల పని శాత కాదు అయి కాంగ్రెస్ వాళ్ళకు. మీరు ఎన్ని అడ్డంకులు పెట్టిండ్రు? అయ్యో ఈ ప్యాకేజ్ ఆ ప్యాకేజ్ అని కారం పొడి కొట్టుకుంటా లొల్లులు పెట్టి అడ్డం పడ్డారు. అయినా నేను మా సతీష్ అన్న చెప్తే స్పెషల్ ప్యాకేజ్ ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గౌరవెల్లిలో స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి దాన్ని పూర్తి చేసినాం.